హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న చాలామంది అయితే చాలా బాగా కామెంట్స్ చేశారండి. మీ అందరికీ చాలా thanks. మావయ్యకి మా అమ్మకి అయితే కొంచెం పర్వాలేదండి, హాస్పిటల్కి అయితే వెళ్ళారు. మావయ్యకి అయితే ఇంట్లోకే డాక్టర్ అయితే వచ్చి చెక్ చేశారు. సో మాట్లాడుతూనే ఉన్నాను, లేవగానే కూడా ఫోన్ చేసాం. ఇంకా నా ట్రైపాడ్ తిరిగిపోయింది కదా. ఈ అవి చూసారా ఎంత స్టైల్గా తిరుగుతాడో స్వింగ్ కార్ మీద. ఇదైతే చాలా బాగుందండి. వీల్స్ కూడా పట్టేయడం అట్లేం అవ్వలేదు, మామూలుగా అడ్డసలు. సో పిల్లలకి చాలా ఎంగేజ్ అవుతుంది. అమెజాన్లో తీసుకున్నాం కదా మేము ఇది. సో ఎవరికైనా కావాలంటే లింక్ అని చెప్పొద్దులే, నేను డిస్క్రిప్షన్లో ఇస్తే చెక్ చేసేయండి. సో ఇదైతే చాలా బాగుంది, చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంగేజ్ అవుతారు. ఆయన అయితే ఫుల్ ఆడుకుంటా మార్నింగ్ వాళ్ళ నాన్నే పెట్టాలి ఫుడ్.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టైం ఇప్పుడు 10:10 అయింది, వంట చేయాలి. వ్లాగ్ షూట్ చేద్దామంటేనేమో నన్ను ట్రైపాడ్ ఇరిగిపోయింది కదా, సో దానికి స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టాము. రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చిద్దని చెప్పారు మా వారు. సో ఈ 2 రోజులు స్టాండ్ లేకుండా వీడియో షూట్ చేయడం చాలా కష్టం. సో కాబట్టి ఇలా మాట్లాడుతూ లేకపోతే ఇలా చూపిస్తూ నేను ఒక చేత్తో పనిచేస్తూ చేయగలను అనమాట షూటింగ్స్. సో ఈ 2 రోజులు ఎలాగో మనకి ట్రైపాడ్ లేదు కాబట్టి నేను మీకు ఇట్లా కెమెరా పట్టుకొని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. ఏమంటారు చెప్పండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు టిఫిన్ కాదు, కూరగాయలు అయితే, కూరగాయలు కూడా కాదు, కోడిగుడ్లు వండుదామని చెప్పేసి వంట చేస్తున్నా. మరి 10 o'clock దాకా ఏం చేస్తున్నా? రోజు ఎట్లాగో మా వారు ఉండాలి, వాషింగ్ మిషన్ రిపేర్ వాళ్ళు వస్తామన్నారు. అందుకని ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నా ఇంతలోపు నిదానంగా. బియ్యం కూడా కడిగి పెట్టి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఎగ్స్ నిన్ననే తీసుకొచ్చారు కదా, ఈ ఎగ్స్ తోటి పొరుట్లాగానే మా ఆయనకి ఇష్టం కాబట్టి అట్లనే చేస్తాను. అవి ఏమో ఉషుపోసేసుకొని పెత్తనాలకి వెళ్ళాడు. ఇప్పుడు వెజిటేబుల్స్ కట్ చేసి కూర అయితే వేసేస్తాను.
ఇంకా దాని తర్వాత నేను కోడిగుడ్లు పొరటే మా ఆయన తింటాడు ఇష్టంగా, ఇంకేమీ తినడు. ఇంకా సరేలే అని చెప్పేసి ఉల్లిపాయలు అయితే కట్ చేశాను. అబ్బా చాలా కూరగున్నాయి, కళ్ళు మండిపోయినాయి. సో మ్యాక్సిమం ఈ బ్లాగ్ అంతా రాగానే ఉండిద్ది, లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా విషయాలు అయితే చెప్తాను. I hope మీకు వీడియో కూడా నచ్చిద్ది అనుకుంటున్నా. ఇప్పటివరకు లైక్ కనుక చేయకపోతే లైక్ చేసేయండి, కామెంట్ చేయలేదు కదా కామెంట్ కూడా చేయండి అబ్బా ప్లీజ్. సో ఇక్కడ ఒక పక్కన అన్నము, ఒక పక్కన కూర అయితే పెట్టేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది, ఇంట్లో వేయలేదు ఇంకా నేను. మళ్ళీ ఎన్ని రోజులు పట్టిద్దో తెలీదు, ఒకసారి గ్యాప్ వచ్చిందంటే అంతే ఇంకా. సో ఇంకా మా వారు వెళ్ళాలి, అండ్ వాషింగ్ మిషన్ రిపేర్ వాళ్ళు కూడా వస్తారు. ఇంకొకసారి ఆ పనులు కూడా చేసుకొని అయితే వెళ్ళిపోతారు ఆయన. ఇంకా ఇక్కడ ఉన్నవన్నీ సర్దుకుంటా అవికి ఫ్రెష్ చేసేసా. ఇక ఆయన చూశాడు కదా ఎలా ఆడుకుంటున్నాడు, ఒక్కడే ఆడుకున్నా కూడా ఏంటో అయ్యో పాపం పిల్లోడు ఒక్కడే ఆడుకుంటున్నాడు అని జాలేసిద్ది. ఒక్కడే ఆడుకోకుండా మనల్ని విసిగిస్తే విసిగిస్తున్నాడు అనిపించిద్ది, ఏంటో అన్నీ మనమే అనేసి అంటాం కదా. సో ఈ జీబు ఇరిగిపోయినా అవికి ఇష్టమని చెప్పి రెడ్ అని ఉంచాను. ఇక ఆ కార్ లోపల కార్లు పెట్టి ఆడుతున్నాడు చూసారుగా.
పెట్టు ఇలాగా.
నువ్వు రెండు రెండే పెట్టాలా?
ఇక అట్లుంది హవికి వాళ్ళ నాన్నకి ఆటలు. ఇంకా వాషింగ్ మిషన్ వాళ్ళు అయితే వచ్చారు, కానీ అది బటన్స్ బాగా ప్రెస్ అయిపోయినాయి. ప్రెస్ లోపలికి అయ్యి ఇంకా అది సెట్ అవ్వట్లేదు. ఇంకా చూడాలి, ఇంకా చాలా ట్రై చేశారు కానీ అది అవ్వలేదు. మొత్తానికి వాషింగ్ మిషన్ అయితే అవ్వలేదు, కానీ ప్లంబింగ్ వర్క్ అయితే మంచిగానే అయిపోయింది. మాకేంటంటే నియర్లీ 1 ఇయర్ కాదు, 1.5 ఇయర్ అవుతుంది అనుకుంటా ఫ్లష్ లీక్ అవడం స్టార్ట్ అయ్యి. మా ఓనర్స్కి వెళ్ళి చెప్తే వాళ్ళు అయితే మాకు ఎవ్వరు తెలియదు ప్లంబింగ్ వాళ్ళు అని చెప్పారు. సో మేము ఇది ఒక యాప్లో అయితే బుక్ చేసుకున్నాము. వీళ్ళ సర్వీసెస్ అయితే బాగానే ఉన్నాయి. సో వీళ్ళందరూ ట్రస్టెడ్. అండ్ మెయిన్ ఏంటంటే లైక్ ఒక ఏమంటారు కోర్సెస్ తీసుకున్న వాళ్ళు అనమాట. అట్లా కాబట్టి మనకేం ఇష్యూస్ ఉండవు. సో ప్లంబింగ్ వర్క్ అయితే అయిపోయింది. అండ్ మాకు ఫ్లష్లో వాటర్ లీకడం ఆగిపోయింది.
ఏంటి?
మా నాయన అసలు ఇప్పుడేగా అవరే బొంగోరు తల్లమ్మ ఇది, బొంగోరు తల్లిది. రోజు మీషోలో నేను తీసుకున్న యూట్యూబ్ ప్రోడక్ట్స్ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చి ఇష్టంగా తీసుకున్నాను. ఈ ఆడపిల్లలు మీకే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయినా, ఇంట్లో ఉన్న లేడీస్ అయినా, వర్కింగ్ లేడీస్ అయినా సరే, ఎవరికైనా సరే ఈ శారీ అద్రిపోయిద్ది. అండ్ ప్యూర్ బ్లాక్, ఇప్పుడు బ్లాక్ ట్రెండ్ నడుస్తుంది కదా బాగా. అండ్ ఈ శారీ నాకు ఎంత పడిందో తెలుసా? జస్ట్ 450 రూపీస్. దానికి మళ్ళీ బ్లౌజ్ కొట్టించడం ఎందుకు అని చెప్పి నేను స్ట్రెచబుల్ బ్లౌజ్ కూడా తీసేసుకున్నా. అండ్ శారీలో కూడా బ్లౌజ్ వచ్చింది, కానీ ఇది నాకు బాగా నచ్చింది, కొంచెం అఫీషియల్గా ఉండిద్ది అనమాట. సో ఎప్పటి నుంచో ఇట్లా కాలర్లో తీసుకుందాం అనుకుంటున్నా. ఇది కూడా నాకు 240 ఆ రేంజ్లోనే పడింది. చాలా ఎఫోర్డబుల్ అనిపించింది అండ్ మంచిగా స్ట్రెచ్ అవుతుంది. ఇంకా శారీ చూసారా, శారీ విషయానికి వస్తే ఫుల్ వర్క్ అసలు. ఇంకా బ్లౌజ్ కూడా దీనిలో చెమ్కీ చెమ్కీలతో వచ్చింది. మనం దీన్ని శారీగా యూస్ చేసుకోవచ్చు, డ్రెస్గా కానీ ఫ్రాక్గా కానీ ఎట్లయినా కుట్టించుకోవచ్చు. భలే ఉంది అసలు. ఏదైనా నైట్ టైం పార్టీస్కి కానీ ఫంక్షన్స్కి కానీ వెళ్తే మనమే మిలమిలా తలతల మెరుస్తాం. ఇంతకీ లింక్ అని కామెంట్ చేశారా లేదా? నిద్రపోవట్లేదు నువ్వు? ఇందా నుండి నిద్రపోతున్నావు అనుకున్నా, ఇటు చూడు. ఇందా నుండి నిద్రపోతున్నావు అనుకుని ఎత్తుకున్నా, నిద్రపోకుండా ఏం చేస్తున్నావు? కమల్ హాసన్ నేను వద్దా? సరే దిగైతే నా మీద నుంచి, నేను వద్దన్నావుగా, దిగు. ఎందుకు దిగవు? నేను వద్దన్నావుగా, దిగు.
సో అదనమాట ఈ అయ్యగారి పని. ఈరోజు అరగంట కూడా కింద పడుకోలేదు, ఎత్తుకొనే ఉన్నాను గంట నుంచి. దిగొచ్చు కదా నాన్న, చెయ్యేమో నొప్పి వచ్చేస్తుంది. అయితే నిన్న వీడియోలో చాలామంది మామయ్యకి ఎలా ఉంది, మా అమ్మకి ఎలా ఉందని అడుగుతూనే ఉన్నారు. సో మా అమ్మకి బాగాలేదు, ఇంకా సెట్ అవ్వలేదు. మా మామయ్యకి ఇంకా బాగా కాళ్ళు, చెయ్యి, తలలు అదంతా బాగా కొట్టేసినాయి కదా. ఇంకా ఏం చేస్తామండి ఈ జీవితాలు. జాబుల కోసమే ఏయో ఊర్లు వస్తాము, టకామని వెళ్ళడానికి ఆఫీస్లో సెలవులు ఉండవు. ఈ పిల్లలతో కదలాలంటే ఇంకా కష్టం. సో ఏం చేయలేము. ఇంకా వెళ్ళాలని చాలా ఉంది. మొన్న అయితే మా అమ్మకి బాగాలేదు అన్నప్పుడు చాలా ఏడుపు వచ్చేసింది, చాలా భయమేసింది. ఒక్కతే ఉందండి పాపం. మా నానేమో పనికి వెళ్ళిపోయాడు. తినడానికి ఓపిక లేదు, చేసుకోవడానికి ఓపిక లేదు. ఏంటో ఇవన్నీ వినడానికి చాలా బాధగా అనిపించిద్ది. ఎందుకు ఇలా చేస్తావు దేవుడా, మాకు రెక్కలొచ్చి మా దారిలో మేము వచ్చేస్తాము, వాళ్ళని చూసుకోవాలని ఉండిద్ది కానీ చూసుకోవడానికి కుదరదు. ఎవరినైనా ఇప్పుడు మా అత్తయ్య మామయ్య అయినా సరే, ఇప్పుడు మా మామయ్యకి బాగాలేదంటే వెళ్ళాలనే ఉండిద్ది. అత్తయ్య ఒక్కళ్ళే చేసుకోలేరు, నేను ఒక్కదాన్ని హవిని తీసుకొని వెళ్ళలేను అంత దూరం. మా ఆయనకేమో హాలిడేస్ దొరకవు. సో తొందరలోనే విజయవాడ వెళ్తాము. కానీ ఇంకా మా మామయ్య బైక్ డ్రైవ్ చేయకుండా ఉండడమే బెటరు. అది ఏంటంటే మామయ్యకి కొంచెం తలలో ప్రాబ్లం ఉంది. అది పాపం ఎలా పడిపోయారో కూడా తెలియదంట. ఈరోజు మార్నింగ్ కాల్ చేసిన అదే చెప్తున్నారు, అసలు ఎలా పడిపోయానో తెలీదు, నాకు ఏం గుర్తులేదని. సో ఇలా ప్రమాదం దేవుడి దయ వల్ల ఏం కాలేదు. అందుకే మా ఆయన అయితే చెప్పేశాడు, ఇంకా బైక్ మీద ఎప్పుడు నువ్వు డ్రైవ్ చేయొద్దు, బైక్ వద్దు నీకు, నువ్వు ఒక్క ఎవరితోనైనా వెళ్ళు వెళ్ళాలంటే, లేదంటే ఇంట్లోనే ఉండు, వద్దు అని చెప్పి. అదేనండి, మనము వాళ్ళని, వాళ్ళు మనల్ని పెంచి ఒక ఏజ్కి వచ్చినాక వాళ్ళు ముసలోళ్ళు అయిపోవడం లేదా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ అవన్నీ చూడాలంటే అస్సలు తట్టుకోలేము. మా ఆయనకైతే పాపం చాలా ఏడుపు వచ్చేసింది. మా ఆయన వాళ్ళ అమ్మ నాన్న అంటే చాలా ఇష్టం అండి, మా అత్తయ్య మామయ్య అంటే. ఏ డెసిషన్ అయినా మా ఫ్యామిలీలో, మా ఇంట్లో ఏదైనా సరే వాళ్ళని అడగకుండా అసలు మేము ఏది చేయము, అంత ఇదిగా ఉంటాం మేము. మా ఆయనేనండి గ్రేట్ అసలు. చాలా అంటే చాలా ప్రేమ వాళ్ళంటే, వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. అలాగే ఉండాలండి పిల్లలంటే. మరి కని పెంచినందుకు అమ్మ నాన్న అంటే అంతే ఉండాలి. చాలా బాగా చూసుకుంటారు వాళ్ళు కూడా, మా ఆయన అంతే బాగా చూసుకుంటారు, చాలా ఇష్టంగా ఉంటారండి. కానీ ఇట్లా ఇవన్నీ విన్నప్పుడు చాలా బాధేసిద్ది.
మా అత్తయ్యకి బాగోట్లేదు. మామూలుగానే మేము నెక్స్ట్ వీక్ విజయవాడ వెళ్ళాలనుకుంటున్నాము. మా అత్తయ్యకి చేయలేకపోవట్లేదు, కాలు ఒకటి పట్టేసింది కాలు ఆపరేషన్కి. ఇంక మా పెద్దాడు వాళ్ళు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. నిన్న నైట్ వాళ్ళు కూడా సడన్గా మామూలుగా మామయ్యకి దెబ్బ తగిలిందని తెలియకుండా నైట్ 8 o'clock అట్లా స్టార్ట్ అయ్యి విజయవాడ వచ్చారు. వచ్చేసరికి మా మామయ్యకి దెబ్బలు తగిలినాయి చెప్పలేదంట. అసలు ఇంటికి ఎలా వచ్చారో ఏంటో కూడా తెలీదు. 11:30కి అత్తయ్య మెసేజ్ పెట్టారు, వాయిస్ మెసేజ్. మళ్ళీ మేము పడుకున్నాం, మేము ఫోన్ చేస్తే అవి లెగుస్తాడు.
వెలుగొచ్చాయి.
వీడియో కాల్ చేయనా తల్లి, చూస్తావా తాతని? తాతకి ఎక్కడ దెబ్బ తగిలిందమ్మో?
ఎక్కడెక్కడ?
ఇక్కడ తగిలింది కదా, చూపించాడు కదా తాత నీకు.
టూ దెబ్బ పెద్ద వచ్చేస్తుంది.
2 బ్లడ్ వచ్చేస్తుంది కదా,
చూపి.
చూపినా ఫోన్ చేయనా? సో మీరు అందరూ మా గురించి ఆలోచించి మావయ్య గురించి అందరి గురించి అడిగినందుకు చాలా
వెలుగొచ్చాయి. మామ కాలొద్దు. మామ కాలు చేసే దెబ్బ కాపాడు.
సరే నాన్న. ఈ అవికేమో దెబ్బలు చూడాలి.
టూ దెబ్బలు.
మా అమ్మ కూడా ఈరోజు హాస్పిటల్కి వెళ్తుంది. కాలు అసలు తగ్గట్లేదు, వాపు వచ్చేసింది, ఫీవర్ తగ్గట్లేదు, నీరసం తగ్గట్లేదు, ఎటు వెళ్ళలేని పరిస్థితి. ఈ పరిస్థితి అయితే మామూలు పరిస్థితి కాదు. ఏంటో అనిపించింది ఒక్కోసారి అయితే, ఏంట్రా బాబు ఈ జీవితం, ఏం దేనికోసం ఇదంతా మనం కష్టపడుతున్నామని. ఏం చేయలేమండి. రేపు మా అవి కూడా పెద్ద అయిపోయినప్పుడు, మేము కూడా ముసలోళ్ళమైనప్పుడు మా అవి కూడా ఎక్కడో ఉంటాడు. మా కోసం రావాలని ఉన్నా రాలేని పరిస్థితిలో ఉంటావు కదా తల్లి. వస్తావా మా కోసం? వస్తావా? మమ్మల్ని చూసుకుంటావా? మాకు డబ్బులు ఇస్తావా తల్లి? నువ్వు ఇస్తావా?
ఎక్కడికి? నేను ఎక్కడికి?
నువ్వెక్కడికా? నువ్వు పెద్ద అయినప్పుడు జాబ్ చేస్తావు కదా, నాన్నకులాగా వర్క్ చేస్తావు, మీటింగ్స్ ఉంటాయి. అప్పుడు నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు. ఇప్పుడు నానమ్మ వాళ్ళు విజయవాడలో ఉన్నారు, మనం ఇక్కడ ఉన్నాం కదా. అట్లాగే అప్పుడు మేము వేరే ఊర్లో ఉన్నప్పుడు నువ్వు వేరే ఊర్లో ఉంటావు కదా నాన్న. అప్పుడు నాకు బాగోలేదనుకో, వస్తావా నా కోసం? వస్తావా? Thank you తల్లి. సరే దిగుదాం నాన్న, నడు నొప్పి వచ్చేస్తుంది. కూర్చో, నానమ్మ వాళ్ళకి వీడియో కాల్ చేద్దాం, చూస్తాను ఒక దెబ్బ తాతకు చేద్దాం, కూర్చో. ఆయన తీసుకుంటున్నాడా? కాళ్ళు కింద పెట్టట్లా, గాల్లో వేసాడు. సరే సరే ఆగు ఎత్తుకు. హవి గారి భోజన సేవ అయిపోయింది. మామయ్య వాళ్ళకి కాల్ చేసాము, బాగానే ఉన్నారు. అంటే నొప్పులు ఉంటాయిలే, పర్లేదు బాగానే ఉన్నారు. ఇప్పుడు ఇదిగో ఈ పెద్ద మనిషి కిందకి వెళ్ళాలంట.
పోతే నేను వస్తాను.
వెళ్దామా?
కిందకి అన్న ఉన్నాడు.
సరే పద.
నువ్వు
నువ్వేంటి మెట్లు దిగుతావా? లిఫ్ట్లో రావా? సరే దిగితే దిగు మరి, వెనక్కుండు. ఎక్కడికి వెళ్తున్నావు హవి నువ్వు?
యశ్వంత్, ఏం చేస్తున్నావు?
లిఫ్ట్ రావట్లా.
సరే ఆడుకో. అక్కడికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు.
దక్షిణ దక్షిణ.
అయిపోయినాయా ఆటలు? అయిపోయినాయా తల్లికి? ఇప్పుడు టైము 5:30 దాకా అవుతుంది. బట్టలు ఉతకాలి, వాషింగ్ మిషన్ బాగా అవ్వలేదు కదా. సో బట్టలు అయితే బకెట్కి రెడీగా ఉన్నాయి, ఉతుక్కోవాలి. అన్నం ఒకటి వండాలి, టిఫిన్కి వేయలేదు. నేను కలుపు వచ్చింది పాపం బిడ్డకి, ఈ బిడ్డకి అలుపు వచ్చిందా?
వేడిగేసి వేడిగా అన్నం తింటాను.
ఇంకా ఇంకేం చేస్తా?
పప్పు వేసుకుంటాను, నెయ్యి వేసుకుంటాను, మొత్తం వేయి. నేను కూడా మొత్తం వేసాను.
సరే తల్లి.
నేను నెయ్యి మొత్తం వేసాను, నువ్వు కూడా వేయి.
నేను కూడానా? సరే తల్లి. నేను బట్టలు ఉతికేసి రానా?
ఉడికి
అంతలోపు అన్నం ఉడుకుతుంది కదా.
నేను కూడా వేసా.
నువ్వు వచ్చి ఏం చేస్తావు? నాకు ఎదురు పని చేస్తావా? అంట. పట్టుకోండి రోహిణి.
పీపీ బాబా. పీపీ పీపీ.
కావాలా నీకేమేం కావాలి తల్లి నాన్న వచ్చేటప్పుడు?
బాబా చిప్పు బిసి కావాలి.
బొబ్బట్టు, చిప్పూసు, బిసిక్కు. ఒక్కటి మంచిది లేదు. కాయలు అయిపోయినాయి, కాయలు అడగవా? ఏం కాయలు కావాలి?
డాడీ.
జాంకాయ?
బనానా డాడీ.
సరే తిను.
Apple.
Okay తెమ్మంట.
Give the apple.
సరే తెమ్మంట. సరే నాన్న.
నువ్వు ఎట్లా నేను ఎట్లా.
సరే నాన్న.
బెడ్ మీద పాస్ పోసా, బెడ్ మీద పాస్ పోసా.
అప్పుడు అమ్మ కొట్టుంటుంది. కొట్టావా?
ఇదిగో.
కొట్టిందా అమ్మ? అమ్మ కొట్టిందా ఎప్పుడు?
ఇప్పుడే ఏం చేశాడు, అక్కడ ఆడుతున్నోడల్లా గబగబ గబగబ ఇక్కడ వచ్చి కూర్చొని అమ్మ పాస్ పాస్తున్నాయి he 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 అని పాస్ పోస్తున్నాడు.
భయపడదు తల్లి.
మళ్ళీ అంటాడు నాన్న రాని చెప్తా అంట, నిన్ను కొట్టిస్తానంట. సరే చెప్పు నాన్నకి, ఎవరిని కొడతారో చూద్దామన్నా. తప్పెవరిదన్నా నాదే అంటున్నాడు.
తప్ప ఇదే కదా, కాలుతుంది బాగా.
పాపం హవి వాళ్ళ నాన్న కోసం చూసి చూసి వాళ్ళ నాన్న తొక్కి పీకి అటు చేసి ఇటు చేసి 11:30కి నిద్రపోయాడు. నేను ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? అర్ధరాత్రి 12:30కి వాయిస్ ఓవర్ ఇచ్చా. ఇంతే వీడియో నచ్చింది అనుకున్నా. Thank you so much, bye.